నాయుడుపేట పట్టణం బ్రాహ్మణ వీధిలో షిరిడి సాయిబాబా ఆలయ నలభై ఆరో వార్షికోత్సవం, గురు పౌర్ణమి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆలయ నిర్వాహకులు సాయిరాం కిషోర్ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు నిర్వహించనున్న ఈ పూజా కార్యక్రమాల్లో భాగంగా బాబా మందిరాన్ని ప్రత్యేక పుష్పాలతో పాటు లేస్ ప్యాకెట్లతో ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. లేస్ ప్యాకెట్లతో అలంకరించిన ఆలయాన్ని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. భక్తులకు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు సాయిరాం కిషోర్ మాట్లాడుతూ తమ తల్లిదండ్రులు కోటూరు వెంకట్రాయులు, కాంతమ్మలు బాబా మందిరాన్ని నాయుడుపేటలో దాతల సహకారంతో నిర్మించడం జరిగిందన్నారు. ఆనాటి నుండే ప్రతి ఏడాది వార్షికోత్సవ వేడుకలతో పాటు గురు పౌర్ణమిని కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ క్రమంలోనే ఈ ఏడాది కూడా మూడు రోజుల పాటు వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులకు వారు అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు.
షిరిడి సాయి షిరిడి సాయి శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం. సాయి కథా శ్రవణం సకల పాపహరణం. సాయి దే చరణం భాగీరథి సారం. సాయి దివ్యనామం తారక మంత్రం. సేవించిన రోగుల దీవించి వైద్యో హరి జన్మనిచ్చు తల్లి.
నాయుడుపేట కీర్తిశేషులు మా మా తల్లిదండ్రులైన శ్రీ కోటూరు వెంకటరాయలు గారు, కాంతమ్మ గారులచే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో నిర్మించబడిన ఈ మందిరమునకు అత్యంత ప్రాధాన్యత కలదు అని చెప్పుకున్నట్టుకు నాకెంతో గర్వకారణముగా ఉంది. ఎందుకంటే ఆ కాలంలో బాబావారి మందిరములు అతి తక్కువగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నవి. అందులో నెల్లూరు జిల్లాలో కేవలం గాంధీ మందిరం వద్ద ఒక మన్ బాబా మందిరం మాత్రమే ఉన్నది. తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో మా నాన్నగారు ఎంతో కష్టపడి ఆ రోజు మా సొంత ధనం వెచ్చించి ఊరిలో కొంతమంది భక్తులు, బాబావారి భక్తులు చాలా తక్కువ ఉన్న కాలంలో కూడా వారి వద్ద కొంత విరాళము సేకరించి జైపూర్ నుంచి బాబావారి అత్యంత సుందరమైన విగ్రహాన్ని తెప్పించుకొని ఇక్కడ ప్రతిష్ఠించినారు. ఈ కార్యక్రమం చేయట్లో మాకు కూడా మేము ఆ రోజు పదో తరగతి చదువుకుంటూ ఎంతో గొప్పగా దాన్ని ఫీల్ అయ్యాము. ఆ రోజు నుంచి బాబావారిని మన మందిరము ఎంతో దినదినాభివృద్ధి ఉంది. ఈరోజు నలభై ఆరో వార్షికోత్సవం మరియు గురు పౌర్ణిమ మహోత్సవంలో అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాల్లో నిన్న అన్ని కార్యక్రమములు బ్రహ్మాండంగా జరిగినవి. నేడు ఉదయం అభిషేకములు, పూజలు, ఇప్పుడు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటల నుంచి సాంస్కృతిక కార్యక్రమం జరుగును. అదేవిధంగా రేపు ఉదయం సేమ్ ఇదే విధంగా కార్యక్రమం జరుగును. ముఖ్యంగా ఆదివారం ఇరవై ఒకటవ తేదీ గురు పౌర్ణిమ సందర్భంగా బాబావారికి ఉదయం నాలుగు గంటల నుంచే పాలాభిషేకములు ప్రారంభమవును. కావున భక్తులు ఈ విషయాన్ని గుర్తుంచుకొని త్వరగా వచ్చి బా అభిషేకంలో పాల్గొనగలరు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని బాబావారి కృపాశీస్సులు పొందగలరని మరీ మరీ కోరుచున్నాము. ఓం సాయిరామ్.